లంచ్ కి ఆర్డర్ చేసుకోవాలి లేకపోతే బయట తినేవా నాకు గర్ల్స్ తో నీకు తెలుసు కదా నేను బయట మానేసాను మానేశాను గ్యాస్ట్రిక్ ప్రాబ్లం గురించి తెలుసు నీకు డాక్టర్ మరి మరీ చెప్పారు బయట అసలు ఏం తినొద్దని టిఫిన్ చేస్తున్నా పూరి పూరి కూర సూపర్ నైస్ అలా నెక్కువ తినేకు కొంచెం తక్కువ తిను మధ్యాహ్నం మన బాయ్స్ కరకంట ముందు ఫోన్ చేయవలసింది కదా ఏమైంది ఏం లేదు ఆఫీస్ గురించి పర్లేదులే నేను మధ్యాహ్నం బయట తినేస్తాను డో వన్ టు ట్రబుల్ యూ పర్లేదు నాకు ఏం ట్రబుల్ లేదు నా జీవితం అంతా నేను ఎప్పుడు నేను పడలేనే వండేసుకుంటాను నో ప్రాబ్లెమ్ పర్వాలేదులే తినేస్తాను బయట ఎందుకు ఓకే అన్నీ మాట్లాడినావు కదా నేను బయట తినలేను డాక్టర్ తినొద్దు అన్నారు నా ఆరోగ్యం నీకు ముఖ్యం లేదు నీకు ఇట్టే ముఖ్యం అని మాటలు మాటలు పడ్డాను కదా ఇప్పుడేం పని ఆ పది నిమిషాలు అరగంట పని వండేస్తాను అన్నం పెట్టి పెరుగానే తినేస్తాను నేను నువ్వు నేను మాట్లాడి నిషా నేను మధ్యాహ్నం బయట తినేస్తాను రా ఏం పర్లేదు లేదు చదత్ నో నిషా ఐ వాంట్ వాంట్ ట్రబుల్ యూ నిషా నాకు చాలా ఇదిగా ఉంది ఐ నో ఇఫ్ ఐ డూ దిస్ అంటే ఐ వోంట్ బి అ గుడ్ హస్బెండ్ నాకు ఇబ్బంది ఏం లేట్ చూ నేను వండేస్తాను ఇంకో రాత్రి మళ్ళీ ఇబ్బంది అవుతుంది నన్ను పడుకోనేవో నువ్వు పడుకోవు గ్యాస్టిక్ ప్రాబ్లం అంటావు ఎందుకీ బాధ అంతాను గుండెలో నొప్పి అంటావు ఒకసారి ఒక్క పూటకు వండేస్తా నాకు ఏం ప్రాబ్లం లేదు వండుతున్నాను నేను టాబ్లెట్ వేసుకుంటాను షా ఇట్స్ ఓకే నాకు చాలా గిల్టీగా ఉంది నీకు నేను ఇలాగా ఇబ్బంది పెట్టి వంట వంట వండించడం అంటాను గిల్టీయే ఉంది పర్లేదు వండేస్తాను ఒక అరగంట లేట్ వెళ్తాను అంతే కదా నో నిషా నాకు చాలా చాలా వెరీ అన్కంఫర్టబుల్గా ఉంది చాలా ఏంటంటే నీకు ఎలా చెప్పాను కానీ అప్పటి నుంచి ఏంటి నేను ఎలా చేస్తాను ఏంటి అని చెప్పేసి అనిపిస్తుంది నాకు అంటే నాకు నేనే నచ్చట్లేదు నువ్వేదో కిట్టి పార్టీకి వెళ్తా అన్నావు నిన్ను నిన్ను వెళ్ళకూడదని నేను ఏదో ఆపినట్టు ఉంది ఇదంతా ఓకే ప్లీజ్ అట్లీస్ట్ నా కోసమైనా సరే నేను బయట తినేస్తాను ఐ నో నీకు నువ్వు వండుతో ఐ నో దట్ అట్లీస్ట్ నా కోసం ఓకే నేను బయట తినేస్తాను బై ఇంత టాలెంటెడ్గా ఉన్నా